ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరములో ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశము ఈ విధముగానున్నది. మొదలు మేషరాశి. మేషరాశి అనగా అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తిక ఒకటో పాదము మేషరాశి. ఆదాయము రెండు, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యము ఐదు, అవమానము ఏడు. సంవత్సరాది నుండి గురువు ద్వితీయ ద్వితీయమున మే పద్నాలుగు నుండి మూడవ స్థానమున సంచారము. శని ఈ సంవత్సరము పది, పదకొండు, పన్నెండు స్థానములో సంచరించును. రాహు పన్నెండవ ఇంట, కేతువు ఏడవ ఇంట. జూలై ఒకటి నుండి పదకొండవ ఇంట రాహు ఆరు ఇంట కేతు సంచారములు కలుగును. మనస్సునకు ఆనందము, కీర్తి, ధనలాభము, సర్వ విషయములందు శుభఫలితములు కలుగుచుండుట ధర్మకార్యములు చేస్తారు. చివరి భాగములో మనోవిచారము, బంధువిరోధములు, దారిద్ర్యము, శరీరపీడ, ఉద్యోగ భంగములు, కలహములు కలుగుచుండును. అశ్విని వారు సంకట్ సంకటహర చతుర్థి వ్రతము పాటించండి. భరణి వారు ప్రతి శుక్రవారం మేడి చెట్టు చుట్టూ ఇరవై ప్రదక్షిణలు చేయండి. కృత్తిక వారు సూర్యాష్టకం పఠించండి. తదుపరి వృషభ రాశి. రాశి మగ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదం. ఆదాయము పదకొండు, వ్యయము పదకొండు, రాజపూజ్యము మూడు, అవమానము ఆరు. ఈ సంవత్సరము గురువు పదవ స్థానము మే పద్నాలుగు నుండి పదకొండవ స్థాన సంచారము, శని ఏడవ స్థానము మరియు ఎనిమిదవ స్థాన సంచారము, రాహు ఎనిమిదింట, కేతువు రెండవ స్థానము, జూలై ఇరవై ఒకటి నుండి రాహు ఏడింట, కేతువు జన్మస్థానం సంచారము ఫలితములు. ఈ సంవత్సరారంభమున వృధా ప్రయాస భయము, బంధుజనులను దూషించుట, ధనదా ధనధాన్య నష్టములు, తర్వాత పదకొండవ స్థాన సంచారము, గౌరవము, కీర్తి పెరుగుట, ప్రతిష్టలు కలుగును. సర్వకార్యములందు సుఖముతో పాటు మంత్రసిద్ధి కలుగును.
మఖవారు సంకట హర చతుర్థి వ్రతం ఆచరించండి. పుబ్బావారు కొల్లాపూర్ అమ్మవారి దర్శనం చేయండి. దద్దోజనం శుక్రవారం అమ్మవారికి గుడిలో పంచండి. ఉత్తరవారు సూర్యాష్టకం ప్రతిరోజు చదవండి. తదుపరి కన్యారాశి. మూడు పాదములు, హస్తమి నాలుగు పాదములు, చిత్త రెండు పాదములు. కన్యారాశి. ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండు, రాజపూజ్యము ఆరు, అవమానము ఆరు. ఈ సంవత్సరాది గురువు తొమ్మిదవ స్థానము, మే పద్నాలుగు నుండి పదవ స్థాన ఫలము. శని ఆరవ స్థానము, ఏడవ స్థాన సంచార ఫలము. రాహు ఏడవ ఇంట, కేతువు జన్మస్థానము. జూలై ఇరవై ఒకటి నుండి రాహు ఆరవ స్థానము, కేతువు వ్యయస్థాన సంచారముండును. ఆచారములయందు శ్రద్ధ, గృహలాభము, భోజన సుఖము, స్త్రీ సుఖముండును. రెండవ అర్ధ భాగమున భయము, ధననష్టము, వృధాగా తిరుగుట జరుగును. ఉత్తర తండ్రిని గౌరవించ గౌరవ తండ్రిని గౌరవించాలి, ఆదరించాలి, సూర్య నమస్కారాలు చేయాలి. హస్త తల్లిని బావుగా చూసుకోవాలి, ప్రతిరోజు చందమామను చూసి నమస్కరించాలి. చిత్త సహోదరులతో కలిసిమెలిసి ఉండాలి. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. తదుపరి తులారాశి. తులారాశి చిత్త రెండు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ మూడు పాదములు. ఆదాయము పదకొండు, వ్యయము ఐదు, రాజపూజ్యము రెండు, అవమానము రెండు. ఈ సంవత్సరము గురువు ఎనిమిదవ స్థానము, మే పద్నాలుగు నుండి తొమ్మిదవ స్థాన సంచారము. శని మరియు ఆరవ స్థాన సంచారము. రాహు ఆరవ స్థానము, కేతువు పన్నెండవ స్థానము. జూలై ఇరవై ఒకటి నుండి రాహు ఐదవ స్థానము, కేతువు పదకొండవ స్థాన సంచార ఫలితములు. దొంగల వలన అగ్ని మూలము మూలమున భయము కలగవచ్చును. అధైర్యము పెరుగును. హద్దులు మీరి ప్రవర్తిస్తారు. రెండవ అర్ధభాగమున ధనలాభము, భోజన సుఖము, స్త్రీ సుఖము పొందుతారు. చిత్తావారు మంగళవార నియమాలు పాటించండి. స్వాతి వారు దుర్గాస్తోత్రము పారాయణ చేయండి. విశాఖ వారు దత్తాత్రేయ కవచము చదవండి. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి విశాఖ నాలుగవ పాదము, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు. ఆదాయము రెండు, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానము రెండు. ఈ సంవత్సరము గురువు ఏడవ స్థానము, మే పద్నాలుగు నుండి ఎనిమిదవ స్థాన సంచారము, శని నాలుగవ మరియు ఐదవ స్థానం నందుండగా రాహు ఐదు, కేతువు పదకొండవ స్థాన సంచారము. జూలై ఇరవై ఒకటి నుండి రాహు నాలుగు పదవ స్థానంలో కేతువు ఉండగా ఫలితములు: ఆరోగ్యము, తేజము, బలము, అన్ని వ్యవహారములో జయము, అభీష్ట కార్యసిద్ధి. ఎనిమిదవ స్థాన సంచారము, దొంగలు, అగ్ని వలన, ప్రభుత్వం వలన భయము, అధైర్యము, కఠిన సంభాషణలు హద్దుమీరి ఉంటుంది. విశాఖ వారు దత్తాత్రేయ కవచము చదవండి. అనురాధ వారు పిప్పలాద శని స్తోత్రము చదవండి. జ్యేష్ఠవారు విష్ణు సహస్రనామాలు కనీసం బుధవారం పారాయణ చేయండి. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదము. ఆదాయము ఐదు, వ్యయము ఐదు, రాజపూజ్యము ఒకటి, అవమానం ఐదు. ఈ సంవత్సరము గురువు ఆరవ స్థానము, మే పద్నాలుగు నుండి ఏడవ స్థాన సంచారము, శని మూడవ మరియు నాలుగవ స్థానము ఉండుట, రాహు నాలుగవ స్థానము, కేతువు పదవ స్థానము. జూలై ఇరవై ఒకటి నుండి రాహు మూడవ స్థానము, కేతువు తొమ్మిదవ స్థాన సంచార ఫలితము. దారపుత్రాదులతో విరోధము, స్వజనులతో సరిపడకుండుట, దొంగలు, అగ్నిభయము, ప్రభుత్వం వలన ఇబ్బందులు రెండు అర్ధభాగము, ఆరోగ్యము, రాజకీయములు కలిసి వచ్చుట, కోరుకున్న పనులు సబావుగా సాగును. మూలవారు గణపతి ఆరాధన చేయవలెను. పూర్వాషాఢవారు శుక్రవారం నాడు రాహుకాలములో మేడి చెట్టుకు ఇరవై సార్లు ప్రదక్షిణ చేయాలి. ఉత్తరాషాఢ వారు సూర్య నమస్కారములు చేయవలెను. తదుపరి మకర రాశి. మకర రాశి ఫలము: ఉత్తరాషాఢ మూడు పాదములు, శ్రవణం నాలుగు పాదములు, ధనిష్ట రెండు పాదములు. ఆదాయము ఎనిమిది, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ సంవత్సరము గురువు ఐదవ స్థానము, మే పద్నాలుగు నుండి ఆరవ స్థాన సంచారము, శని రెండవ స్థానము మరియు మూడవ స్థాన సంచార ఫలితము. రాహు మూడు, కేతువు తొమ్మిదవ స్థానము. జూలై ఇరవై ఒకటి నుండి రాహు రెండు, కేతువు ఎనిమిదవ స్థాన సంచార ఫలితము ఈ విధముగా ఉండును.
చేయి వృత్తులందు ఆశించిన ధనము అభివృద్ధికి కుటుంబ సుఖము కలుగును. ద్వితీయార్థములో భార్య సంతోషముతో కలములు, దొంగలు, అగ్ని ప్రమాదముల వలన భయము కలుగును. ప్రభుత్వంతో భయముండును. ఉత్తరాషాఢ వారు సూర్యుని ఆరాధన చేయుట మంచిది. శ్రవణం వారు రోజు చందమామను చూసి నమస్కరించాలి. సోమవారం బియ్యం దానం చేయండి. ధనిష్ట వారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. తదుపరి కుంభరాశి. కుంభరాశి ధనిష్ట రెండు పాదములు, శతభిషం నాలుగు పాదములు, పూర్వభాద్ర మూడు పాదములు. ఆదాయము ఎనిమిది, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఒకటి. ఈ సంవత్సరం గురువు నాలుగవ స్థానమున మే పద్నాలుగు నుండి ఐదవ స్థాన సంచారము. శని జన్మస్థానము మరియు రెండవ స్థాన సంచారము. రాహుకే రాహు రెండు, కేతువు ఎనిమిదవ స్థాన సంచారము. జూలై ఇరవై ఒకటి నుండి రాహు జన్మ సంచారము, కేతువు ఏడవ స్థాన ఫలితములు. ప్రారంభములో స్థిరత్వము లేకపోవుట, అపకీర్తియు, ధనవ్యయము, స్థానచలనములు రెండు అర్ధభాగములో ధనలాభము, చేవృత్తులందు అభివృద్ధి, కుటుంబ సుఖములు కలుగును. ధనిష్ట వారు సుబ్రహ్మణ్య స్వామి అర్చన చేయండి. శతభిషం వారు శుక్రవారం రాహుకాలములో అమ్మవారి స్తోత్రం చేయండి. పూర్వభాద్ర గురువుల సేవ చేయండి. తదుపరి మీనరాశి. మీనరాశి పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు. ఆదాయము ఐదు, వ్యయము ఐదు, రాజపూజ్యము మూడు, అవమానం ఒకటి. ఈ సంవత్సరము గురువు మూడవ స్థానము మే పద్నాలుగు నుండి నాలుగవ స్థాన సంచారము. శని పన్నెండవ స్థానము మరియు జన్మ శని సంచారం ఉండును. రాహు జన్మకేతువు ఏడు సంచారము. జూలై ఇరవై ఒకటి నుండి రాహు పన్నెండు, కేతు ఆరవ స్థాన సంచార ఫలితములు. ప్రారంభములో బంధు విరోధములు, మనోవిచారము, దరిద్రము, శరీరపీడ, ఉద్యోగ భంగము, కలహములు జరుగును. ద్వితీయార్థములో స్థిరత్వముండును. అపకీర్తి స్థానము చలనము జరుగును. పూర్వాభాద్ర వారు దక్షిణామూర్తి స్తోత్రము చేయండి. ఉత్తరాభాద్ర వారు శని స్తోత్రము పఠించండి. వృద్ధులకు సహకరించండి. రేవతి వారు విష్ణు సహస్రనామములతో రేవతి స్తోత్రము పఠించండి. ఈ విధముగా ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశము జరిగింది కనుక సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.